శృంగేరి పీఠాధిపతులు జగద్గురు శ్రీ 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 భారతీతీర్థస్వామివారి అనుగ్రహ భాషణంతో శంకర భగవత్పాదుల సాహిత్యంపై శ్రీ తుమ్మలపల్లి రామలింగేశ్వరరావు, డాక్టర్ కొత్తపల్లి ఘనశ్యామల ప్రసాదరావు, శ్రీ కేశవపంతుల నరసింహశాస్త్రి, శ్రీ భాగవతుల కుటుంబరావు, డాక్టర్ ఇలపావులూరి పాండురంగారావు, డాక్టర్ పుల్లెల రామచంద్రుడు, డాక్టర్ దివాకర్ల వెంకటావధాని గార్ల ఉపన్యాస వ్యాస మంజరి జగద్గురు సాహితీ లహరి. యువభారతి 115వ ప్రచురణ జగద్గురు సాహితీ లహరి నుండి శంకరుని ప్రకరణ గ్రంథాలు అనే విషయంపై డాక్టర్ పుల్లెల శ్రీరామచంద్రుడు గారి వ్యాసం ఐదవ భాగాన్ని యువభారతి ఆజీవన సభ్యులు శ్రీ మదన్ గుప్తా గారి గళంలో వినండి.
ఇక ఆరవది దశశ్లోకి. ప్రతి దృశ్య వస్తువుకి కారణం ఉంటుంది, దానికి ఒక కారణం ఉంటుంది, దానికి కారణం మరొకటి. ఈ విధంగా విశ్లేషణ చేసుకుంటూ పోతే మిగిలేది శుద్ధమైన ఆత్మతత్వమే, అదే నేను. దీని అనుభవం నాకు రోజు కొంతవరకు సుషుప్తిలో కలుగుతూనే ఉన్నది అని చెప్పే న భూమిర్న తోయం న తేజో న వాయు నఖం నేంద్రియం వా న తేషం సమూహ అనైకాంతికత్వాత్ సుషుప్తే కసిద్ధం తదేకోవశిష్ట శివః కేవలోహం ఇత్యాది శ్లోకాల్లో ఈ దశశ్లోకి సకల దృశ్య పదార్థాలను నిషేధించగా మిగిలే ఆత్మతత్వాన్ని గురించి బోధిస్తుంది. సర్వ వేదాంత సిద్ధాంత సార సంగ్రహం ఇది ఏడవది. ఇది బృహత్ ప్రమాణాలైన మూడు ప్రకరణ గ్రంథాల్లో ఒకటి. మిగిలిన రెండు ఉపదేశ సాహస్రి, వివేక చూడామణి అనేవి. దీనిలో 1006 శ్లోకాలు ఉన్నాయి. సమస్తోపనిషత్తుల సిద్ధాంతం కూడా గురు శిష్య సంవాద రూపంలో ఈ గ్రంథంలో ప్రతిపాదించబడింది. ఆత్మస్వరూపం, బంధహేతువులు, జ్ఞానము, జ్ఞాన సాధనాలు, మోక్షస్వరూపము ఇవన్నీ విశదంగా ప్రతిపాదించబడినవి. దాదాపు 250 శ్లోకాలలో వేదాంత శాస్త్రంలో ప్రతిపాదించబడే విషయం సంబంధం, అధికారి, ప్రయోజనం అనే అనుబంధ చతుష్టయాన్ని గురించి చర్చించి సాధన చతుష్టయ సంపత్తి అతి విస్తృతంగా వివిధ ఉదాహరణలతో వివరించబడినది. కామక్రోధాదులే సంసారానికి హేతువులనే విషయం కూడా విస్తృతంగా ప్రతిపాదించబడింది ఈ గ్రంథంలో. దృశ్యమైనది, సావయవమైనది అయిన ప్రతి పదార్థము నశ్వరమే. అందుచేత స్వర్గ కైలాస వైకుంఠాదులు కూడా అశాశ్వతములే. అవి నిత్యములు అనే బుద్ధి భ్రాంతి మాత్రమే. సర్వస్య నిత్యత్వే సావయత్వేన సర్వతః సర్వతః సిద్ధే వైకుంఠాదిషు నిత్యత్వ మతిభ్రమ ఏవ మూఢబుద్ధీనాం.
కామం అంటే కోరిక చాలా చెడ్డది. అది కలగకుండా ఉండాలి అంటే సంకల్పం అనగా ఆయా విషయాలను గూర్చిన ఆలోచన విడిచిపెట్టాలి. అప్పుడు ఇంకా కామం పుట్టదు. కామస్య బీజం సంకల్ప సంకల్పాదేవజాయతే బీజే నష్టే అంకుర ఇవ తస్మిన్ నష్టే వినశ్యతి. ధనం ఉన్నందుకు రెండే ప్రయోజనాలు. ఒకటి భోగాలు అనుభవించడం, రెండు దానం చేయడం. భోగాల వల్ల గర్వం పెరుగుతుంది, దానం చేస్తే అది పునర్జన్మహేతువు. రెండు విధాలా కూడా ధనం అపాయహేతువే. ధనం వల్ల మదం పెరుగుతుంది, మదం స్మృతిని పోగొడుతుంది, స్మృతి చెడితే బుద్ధి సరిగా పనిచేయదు. బుద్ధినాశం సర్వ అనర్థాలకి హేతువు. భోగేన మత్తతా జంతోర్ధానేన పునరుద్భవ హృదయవో భయదావిత్తం నాశ్చేవ గతిరన్యద ధనేన మదవృద్ధి శాన్మదేన స్మృతినాశనం స్మృతినాశో బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. సంసారం అనేది మృత్యుదేవత, మహాబలాఢ్యమైనది. కాంత, జిహ్వ, కనకం అనే మూడు ద్వారాల గుండా లోనికి ప్రవేశిస్తుంది. అది లోనికి రాకుండా చేసుకోవాలి అంటే ఈ మూడు ద్వారాలు జాగ్రత్తగా కాపాడుకోవాలి. సంసార మృత్యోర్బలినః ప్రవేష్టుం ద్వారాణి తు త్రీణి మహాంతిలోకే కాంతాచ జిహ్వా కనకం చ తాని రుణద్ది యస్తస్య భయం న మృత్యోః. కాంతా కనకాలు అనర్థహేతువులనే విషయం ప్రసిద్ధమే. అభోజ్య భోజన సురాపాన అసత్య సంభాషణాదుల ద్వారా జిహ్వ కూడా అనర్థహేతు అవ్వడం చేత భగవత్పాదులు దానిని కూడా వాటి పక్కనే చేర్చారు. జ్ఞానంతో పాటు కర్మ కూడా ఉంటేనే మోక్షం కలుగుతుంది అని కొంతమంది అంటారు. అది అయుక్తం. ఆయా కామాలు కలవాడు కర్మలు చేయడానికి అధికారి. ఏ కామాలు లేనివాడే వేదాంత శ్రవణాధికారి. అందుచేత కర్మకు జ్ఞానానికి సముచ్చయం కుదరదు. అత సాపేక్షితం జ్ఞానమథవాపి సముచ్చయమే మోక్షస్య సాధనమితి వదంతి బ్రహ్మవాదినాః. ముముక్షోర్యుజ్యతే త్యాగః కథం విహిత కర్మణః ఇతి శంకా న కర్తవ్య మూఢవత్ పండితోత్తమై. కర్మణః ఫలమన్యంతు శ్రవణస్య ఫలం పృథక్. కామి కర్మణ్యోధికృతో నిష్కామి శ్రవణే మతః. ఆధ్యారోపావాదాల చేత పరతత్వాన్ని బోధించడం అనే పద్ధతి వేదాంత శాస్త్రంలో ఉన్నది. వాస్తవంలో లేని ప్రపంచాన్ని ఉన్నట్లుగా బోధించి సృష్టి క్రమాదులను తెలపడం ఆధ్యారోపం. దానిని క్రమంగా విశ్లేషిస్తూ స్థూలం నుంచి సూక్ష్మం దాకా వెళ్ళి వాస్తవంలో ఈ స్థూల ప్రపంచం అనేది లేదు అని చెప్పడం అపవాదం. ఈ పద్ధతిలో గురువు శిష్యునికి తత్వబోధ చేశాడని చెబుతూ 295వ శ్లోకం నుంచి దాదాపు 150 శ్లోకాల్లో పంచమహాభూత సృష్ట్యాధికం ఉపనిషదనుసారంగా వివరించబడింది. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు కూడా వర్ణించబడ్డాయి.
ఆత్మస్వరూపం విషయంలో ఆయా వాదుల అభిప్రాయాలను తెలిపి పూర్వాపూర్వ వాదాలను, ఉత్తరోత్తర వాదాలను కూడా ఎలా ఖండించారో చెప్పబడింది. భార్యాపుత్రాదులే ఆత్మ అని కొందరు, దేహమని కొందరు, ఇంద్రియాలని కొందరు, ప్రాణాలే అని కొందరు, మనస్సు అని కొందరు, బుద్ధి అని కొందరు, సుషుప్తిలో జ్ఞానం ఉండదు కాబట్టి అజ్ఞాన స్వరూపమని తార్కిక ప్రభాకరులు, చిజ్జడో భయాత్మకమని భట్టాదులు, శూన్యమే అని కొందరు అంటున్నారు. శూన్యత్వం అనేది శాస్త్రసమ్మతం కాదు, యుక్తిసహము కాదు. అందుచేత ఆత్మ చిత్స్వరూపమని ప్రతిపాదించబడింది. జ్ఞానవిష్ణునికి కర్మతో పని లేదు. అతనికి జ్ఞానమే కర్మ, జ్ఞానమే సంధ్య, జ్ఞానమే సర్వస్వము. జ్ఞానైక నిష్ఠా నిరతస్య భిక్షోర్నైవావ షో అస్తి కర్మతంత్రే తదేవ కర్మస్య తదేవ సంధ్యా తదేవ సర్వం నతతో అన్యదస్తి. యోగారూఢుడు అవడానికి ప్రయత్నించే మోక్షేచ్ఛ కలవాడు కర్మాంతరాసక్తుడైతే, తాటి చెట్టు ఎక్కేవాడు మరొక పని చేస్తే క్రింద పడినట్లు పడిపోతాడు. యోగం సమారోహతి యో ముముక్షు క్రియాంతరం తస్య నయుక్తమిషత్ క్రియాంతరాసక్తమనః తాళద్రుమారోహణ కర్తృవద్రువం. ఆత్మానుభూతి స్వరూపం ఎట్లు ఉంటుందో, జీవన్ముక్త విదేహుల లక్షణాలు ఏవి అని శిష్యుడు అడిగిన ప్రశ్నకు సమాధానం 938వ శ్లోకం నుంచి గ్రంథాంతం వరకు చెప్పబడింది. ఈ సందర్భంలో చెప్పిన శుభేచ్ఛ వివరణ, విచారణ, తనుమానసి, తత్వాపత్తి, అసంసక్తి, పదార్థ భావన, తుర్యగా అనే 7 జ్ఞానభూమికలు, వాటి లక్షణాలు, జాగ్రత్ జాగృత్సు, జాగ్రత్ స్వప్నము, జాగృత్ సుషుప్తి, స్వప్న జగత్తు, స్వప్న స్వప్నము, స్వప్న సుషుప్తి, సుప్తి జాగ్రత్తు, సుప్తి స్వప్నము, సుప్తి సుప్తి మొదలైనవి ఇతర ప్రకరణ గ్రంథాలలో భాష్యాదులలో కూడా లేనివి అపూర్వ విషయాలు ఇక్కడ చర్చించబడ్డాయి. ఈ విధంగా ఇది సర్వ వేదాంత సారం అని చెప్పడంలో సందేహం ఏమాత్రం లేదు. ఇక ఎనిమిదవదైనటువంటి వివేక చూడామణి, ఇది కూడా గురు శిష్య సంవాదంలో నడిచిన 581 శ్లోకాల ప్రకరణ గ్రంథం. అద్వైత సిద్ధాంతానికి సంబంధించిన విషయాలన్నీ దీనిలో కూడా చక్కగా ప్రతిపాదించబడ్డాయి. సాధన చతుష్టయ సంపత్తి, పంచకోశాలు, దృశ్య ప్రపంచము, సాధనా విధానము, ఆత్మస్వరూపము, జీవన్ముక్త లక్షణము, అతని అనుభవం, ఇవన్నీ విశదీకరించబడ్డాయి. మనుష్య జన్మ, మోక్షేచ్ఛ, మహాపురుషుని ఆశ్రయం అనే ఈ మూడు ఈశ్వరానుగ్రహం ఉంటేనే లభిస్తాయి.
దుర్లభం త్రయమేవై తద్దేవానుగ్రహ విహేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. యోగాభ్యాసం చేసినా, సాంఖ్యం చదివినా, ఎన్ని కర్మలు చేసినా, ఇతర విద్యలు ఎన్ని నేర్చినా నేనే బ్రహ్మను అనే జ్ఞానం కలిగే వరకు మోక్షం సిద్ధించదు. అందమైన వీణను గ్రహించి దానిని అభ్యసించి చక్కగా వాయిస్తే, ప్రజలను రంజింపచేస్తే చేయవచ్చునేమో, దానివల్ల సామ్రాజ్యం లభించాలంటే లభించదు. అదేవిధంగా అనేక శాస్త్రాలు చదివి వాటిని గురించి ధారాళంగా మాట్లాడగలిగే పాండిత్యం సంపాదిస్తే దానివల్ల భుక్తి లభిస్తుందేమో కానీ ముక్తి లభించదు. ముక్తి కావాలి అంటే పరతత్వ జ్ఞానం ఒక్కటే సాధనం. శబ్దజాలంలో పడి ఎంత కొట్టుకున్నా చిత్తభ్రమ కలుగుతుంది తప్ప మరొక ప్రయోజనం ఏదీ లేదు. అందుచేత ఆ ప్రయత్నాలన్నీ దూరంగా పెట్టి తత్వజ్ఞానం కలవానిని ఆరాధించి తత్వం తెలుసుకోవాలి. నా యోగేన న సాంఖ్యేన కర్మణానో న విద్యయ బ్రహ్మాత్మైకత్వ బోధేన మోక్ష సిద్ధ్యతి నాన్యదాః. వీణయా రూపసౌందర్యం తంతి వాదనా సౌష్ఠవం ప్రజారంజనం మాత్రం తన్న సామ్రాజ్యాయ కల్పతే. వాగ్వైరఖి శబ్దఝరి శాస్త్ర వ్యాఖ్యాన కౌశలం వైదుష్యం విదుషాం తజ్జభుక్తయే నముక్తయే. అవిద్యాతే పరే తత్వే శాస్త్రాధీతిస్తు నిష్ఫల. శబ్దజాలం మహారణ్యం చిత్తభ్రమణకారకం అతః ప్రయత్నాదాజ్యావత్యం తత్వజ్ఞానాత్ తత్వమాత్మనః. జీవ బ్రహ్మైక్యాన్ని ప్రతిపాదించే నాలుగు వాక్యాలు నాలుగు వేదాల నుండి గ్రహించబడ్డాయి. వాటికి మహావాక్యాలని పేరు. ప్రజ్ఞానం బ్రహ్మ, ఇది ఋగ్వేదం నుంచి. అహం బ్రహ్మాస్మి, ఇది యజుర్వేదం నుంచి. తత్వమసి, ఇది సామవేదం నుంచి. అయమాత్మా బ్రహ్మ, ఇది అథర్వణ వేదం నుంచి అనే ఈ నాలుగు వాక్యాలకి అర్థం చెప్పడానికి ఒక ప్రత్యేకమైన పద్ధతిని గ్రహించవలసి ఉన్నది. అందుచేత చాలా చిన్నవైన ప్రకరణాలలో తప్ప మిగిలిన అన్ని ప్రకరణాలలో శంకర భగవత్పాదులు తత్వమసి అనే మహావాక్యానికి అర్థం ఎలా చెప్పాలో అలా చెప్పారు. ఇతర వాక్యాలకు కూడా అదే పద్ధతి అవలంబించవచ్చును. తత్వమసి అనే వాక్యానికి వెనుక చెప్పిన సకల జగత్ సృష్టికర్త అయిన సర్వజ్ఞత్వ సర్వశక్త్యాదులతో కూడిన ఆ పరమేశ్వరుడు నీవే అని అర్థం. త్వం అని నిర్దేశింపబడిన వాడు శ్వేతకేతువన్ ఒక జీవుడు. ఇతడు కించిద్ విఘ్నుడు, అల్పశక్తి కలవాడు. సర్వజ్ఞత్వాదులు ఉన్న ఆ పరమేశ్వరుడు, కించిత్ జ్ఞానత్వాదులు ఉన్న ఈ జీవుడు ఒక్కరే ఎట్లా అవగలరు? అందుచేత ఈ అర్థం కుదరదు. మరొక విధంగా చెప్పవలసి ఉంటుంది. ప్రతి శబ్దానికి నిశ్చితమైన ఒక అర్థం ఉంటుంది. దానికి వాచ్యార్థం అని పేరు. ఉదాహరణకి గంగాయాం జలం అస్తి అనే వాక్యానికి గంగానదిలో జలమున్నది అని అర్థం. ఇది వాచ్యార్థం. అయితే గంగాయాం ఘోష అస్తి అనే మరొక వాక్యంలోని గంగాయాం అనే పదానికి గంగా నదిలో అనే వాచ్యార్థం చెబితే కుదరదు. ఘోషము గొల్లపల్లె గంగా నదిలో ఉండదు కదా. ఇలాంటి సందర్భాలలో అసలు అర్థానికి బదులు దానికి దగ్గరగా ఉండే మరొక అర్థం చెప్పుకోవాలి. ఇక్కడ గంగాయాం అనే పదానికి గంగాతీర్థమందు అని అర్థం. ఇప్పుడు గంగా తీరముపై గొల్లపల్లె ఉన్నది అనే అర్థం కుదురుతుంది. ఈ విధంగా అసలు అర్థం విడిచి చెప్పిన మరొక అర్థానికి లక్ష్యార్థం అని పేరు. ఆ పదం లక్ష్యార్థాన్ని బోధించిన వ్యాపారానికి అంటే పనికి లక్షణ అని పేరు. ఇది మూడు విధాలు: జగల్లక్షణ, అజహల్లక్షణ, జహద జహలక్షణ. వాచ్యార్థాన్ని పూర్తిగా విడిచి లక్ష్యార్థాన్ని బోధించినట్లయితే అది జహల్లక్షణ. పై ఉదాహరణలో గంగా శబ్దం అసలు అర్థమైన ప్రవాహ రూపార్థాన్ని విడచి తీరము అనే అర్థాన్ని బోధిస్తున్నది. ఘోషంనకు తీరముతో మాత్రమే కదా సంబంధం, అందుచేత జహర్లక్షణ. కొన్ని చోట్ల వాచ్యార్థం విడవకుండా లక్ష్యార్థాన్ని బోధించడం జరుగుతుంది. కుంతాహ ప్రవిశంతి అని ఉంది. కుంతాలు అంటే ఒక రకం ఆయుధం, తమంతట తాముగా లోనికి ప్రవేశించడం కుదరదు. అందుచేత కుంతములు ధరించిన వాళ్ళు అని లక్ష్యార్థం గ్రహించబడింది. ఈ అర్థంలో కుంతములు అనే వాచ్యార్థం కూడా కలిసి ఉన్నది. కుంతాలు కూడా లోనికి తీసుకోబడుతున్నాయి కదా, అందుచేత అజహల్లక్షణ. వేదాంతులు జహద జహలక్షణ అనే మూడవ విధమైన దానిని కూడా అంగీకరించారు. వాచ్యార్థంలో కొంత భాగాన్ని విడిచి కొంత భాగాన్ని గ్రహించిన లక్షణ అర్థం. దేవదత్తుడనే వానిని కొంతకాలం క్రితం ఎక్కడనో చూడడం జరిగింది. అతనినే ఈనాడు ఇక్కడ చూచి, ఓ ఆ దేవదత్తుడే కదా ఇతడు, సోయం దేవదత్త అని అంటున్నాం. అనగా ఆ దేవదత్తుడు ఈ దేవదత్తుడు ఒకరే అని అర్థం. కానీ ఆనాడు అక్కడ చూచిన ఆ దేశకాలాలకు సంబంధించిన దేవదత్తుడు వేరు, ఈనాడు ఈ దేశంలో ఉన్న ఈ దేశకాలాలకు సంబంధించిన దేవదత్తుడు వేరు. అయినా ఇద్దరూ ఒక్కడే అంటున్నాం. ఆ దేశకాలాలను విడిచిపెట్టి ఈ దేశకాలాలను కూడా విడిచిపెట్టి దేవదత్తుడు అనే అంశాన్ని మాత్రమే గ్రహించడం చేత అలా చెప్పడం కుదిరింది. ఈ విధంగా వాచ్యార్థంలో కొంత భాగం విడిచి కొంత భాగం గ్రహించడం చేత ఇది జహద జహల్లక్షణ. ఇదే విధంగా తత్ అనే పదానికి సంబంధించిన సర్వజ్ఞత్వాదులు గల చైతన్యము అనే అర్థంలోని కొంత భాగమైన సర్వజ్ఞత్వాధికాన్ని విడిచి చైతన్య రూపాంశాన్ని మాత్రం గ్రహించాలి. త్వం అనే పదానికి సంబంధించిన కించిత్ జ్ఞాత్వాది విశిష్ట చైతన్యం అనే అర్థంలోని కించిత్ జ్ఞాత్వాది భాగం విడిచి చైతన్య రూపాంశాన్ని మాత్రమే గ్రహించాలి. అప్పుడు ఈ రెండింటికి అభేదం కుదురుతుంది. ఈ విధంగా తత్వమసి అనే మహావాక్యానికి ఎలా అర్థం చెప్పాలో భగవత్పాదులు ఇతర ప్రకరణ గ్రంథాలలో వల్లనే దీనిలో కూడా వివరించారు. ఈ విధంగా అనేక విషయాలను ప్రతిపాదించే ఉత్తమ ప్రకరణ గ్రంథం వివేక చూడామణి.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ యువభారతి సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.